ఫ్లెమింగో మాతాకి నమస్కారం.
బా, వచ్చేసాడు రా ఈడ.
అయ్ బాబాయ్ ఎప్పుడు వచ్చాడు? వైకుంఠ ఏకాదశికి తిరుమలకి వెళ్ళావు బాబాయ్, ఎప్పుడొచ్చావు?
పోరా, నిన్నే వచ్చాను. నువ్వు తోడు రానన్నావుగా. ఆ తిరుపతి మంగళం సీను తమ్ముడు ఉన్నాడే, వాడిని తోడు పెట్టుకెళ్ళాను.
ఎవడు? ఆ గోవిందు?
ఏంది, నీకు ఆ గోవింద్ తెలుసా?
ఆ గోవిందు నీకు తప్ప ఊర్లో అందరికీ తెలుసు. వాడు పెద్ద తిండిపోతు. స్వామి దర్శనం బాగా జరిగిందా?
ఆ ఏదో జరిగిందిలే.
అదేంటి బాబాయ్ అంత నీరసంగా చెప్తున్నా?
ఆ గోవింద్ని వెంట పెట్టుకెళ్ళానా, జోబి మొత్తం ఖాళీ చేసి పడేశాడురా.
ఆ తర్వాత ఏమైంది?
ఆ గోవింద్ గాడు క్యూ లైన్లో వెనకే వచ్చాడురా. ఆ కంపార్ట్మెంట్లో పోగానే కనపడకుండా పోయాడు.
ఆ కనిపించకుండా పోయాడా?
ఆ వెంటనే గోవిందు గోవిందు అని గట్టిగా అరిచాను రా. చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ గోవిందా గోవిందా అని అరిచారు. నేను గోవిందు అని అరవడం, అందరూ గోవిందా అని అరవడం, ఇదే జరిగిపోయింది.
ఇంతకీ ఉత్తర ద్వార దర్శనం అయిందా?
ఆ గోవింద్ ఎత్తుక్కుంటూ ఈ ద్వారం ఆ ద్వారం అన్ని ద్వారాలు తిరిగేశాను పో.
మొత్తాన్ని దర్శనం అయిందా?
దర్శనం చాలా బాగా జరిగిందిరా. బయటకు వచ్చానా, పూలమాలతో సత్కరించి జీవితంలో ఇంత గట్టిగా గోవిందా గోవిందా అరిచింది నేను ఒక్కడే అని లడ్డు కూడా ఇచ్చారు.
మరి నాకు లడ్డు ఇవ్వలేదే.
ఇంకెక్కడ లడ్డురా, ఆ జనాల్లో తొక్కుని బయటకు వచ్చేటప్పటికి లడ్డు కాస్త బూందీ అయింది.
ఇంతకీ ఆ గోవింద్ దొరికాడా?
ఆ దొరికాడు. ఆ అన్నసత్రం ఉంది, 3 పూట్ల తిని అక్కడే పడున్నాడంట, తిండిపోతే ఎదవా.